Congress senior నేత జానారెడ్డి నివాసానికి సీఎం రేవంత్ రెడ్డి వెళ్లారు. కర్రెగుట్టలో జరుగుతున్న ఆపరేషన్ కగార్ శాంతి చర్చలపై జానారెడ్డితో సీఎం రేవంత్ రెడ్డి చర్చించనున్నారు. శాంతి చర్చలపై కేంద్రంతో చర్చించే బాధ్యతలను జానారెడ్డికి అప్పజెప్పే యోచనలో ఉన్నట్టు తెలుస్తోంది. మరోవైపు ఇప్పటికే శాంతి చర్చల కమిటీ సభ్యులు సీఎం రేవంత్ రెడ్డిని కలిశారు. కర్రెగుట్టల్లో జరుగుతున్న ఆపరేషన్ కగార్ కాల్పుల విరమణను ఒప్పించాలని సీఎంకు విజ్ఞప్తి చేశారు. కాంగ్రెస్ సీనియర్ నేత జానారెడ్డి నివాసానికి సీఎం రేవంత్ రెడ్డి వెళ్లారు. కర్రెగుట్టల్లో జరుగుతున్న ఆపరేషన్ కగార్ శాంతి చర్చలపై జానారెడ్డితో సీఎం రేవంత్ రెడ్డి చర్చించనున్నారు. శాంతి చర్చలపై కేంద్రంతో చర్చించే బాధ్యతలను జానారెడ్డికి అప్పచెప్పే యోచనలో ఉన్నట్టు తెలుస్తోంది. మరోవైపు ఇప్పటికే శాంతి చర్చల కమిటీ సభ్యులు సీఎం రేవంత్ రెడ్డిని కలిశారు. కర్రెగుట్టల్లో జరుగుతున్న ఆపరేషన్ కగార్ కాల్పుల విరమణను ఒప్పించాలని సీఎంకు విజ్ఞప్తి చేశారు. కాంగ్రెస్ సీనియర్ నేత జానారెడ్డి నివాసానికి సీఎం రేవంత్ రెడ్డి వెళ్లారు. దానికి సంబంధించిన విజువల్స్ చూస్తూ ఉన్నాం. సీఎం రేవంత్ రెడ్డికి కాంగ్రెస్ సీనియర్ నేత జానారెడ్డి సాదరంగా ఆహ్వానం పలికారు. పుష్పగుచ్చాలతో శాల్వా కప్పిన దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాం. ఇక తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి ప్రతాప్ సిద్ధంగా ఉన్నారు. ప్రతాప్,
మరికొంత సంబంధించినటువంటి అంశాలు కూడా వాళ్ళు చెప్తున్నారు. గతంలో కూడా తాజాగా మావోయిస్టు
రైట్, ప్రస్తుతం విజువల్స్ అయితే చూస్తూ ఉన్నాం. కొద్దిసేపటి క్రితం సీఎం రేవంత్ రెడ్డి కాంగ్రెస్ సీనియర్ నేత జానారెడ్డి నివాసానికి చేరుకున్నారు. కర్రెగుట్టలో జరుగుతున్న ఆపరేషన్ కగార్ శాంతి చర్చలపై జానారెడ్డితో సీఎం రేవంత్ రెడ్డి చర్చిస్తూ ఉన్నారు. శాంతి చర్చలపై కేంద్రంతో చర్చించే బాధ్యతలను జానారెడ్డికి అప్పచెప్పే యోచనలో ఉన్నట్టు తెలుస్తోంది. మరోవైపు ఇప్పటికే శాంతి చర్చల కమిటీ సభ్యులు రేవంత్ రెడ్డిని కలిశారు. కర్రెగుట్టల్లో జరుగుతున్న ఆపరేషన్ కగార్ కాల్పుల విరమణను ఒప్పించాలంటూ కూడా సీఎంకు విజ్ఞప్తి చేశారు. దానికి సంబంధించిన అప్డేట్స్ మనం చూస్తూ ఉన్నాం. కాంగ్రెస్ సీనియర్ నేత జానారెడ్డి నివాసానికి కొద్దిసేపటి క్రితం సీఎం రేవంత్ రెడ్డి చేరుకున్నారు. ఇక తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి ప్రతాప్ సిద్ధంగా ఉన్నారు. ప్రతాప్,
ఎస్ ఎస్ బలరాం, జానారెడ్డి నివాసంలో కీలకమైన సమావేశం అయితే జరుగుతుంది. సీఎం రేవంత్ రెడ్డితో పాటు ప్రభుత్వ సలహాదారు కేకే కే కేశవరావు, అది వేం నరేందర్ రెడ్డి ఇద్దరు కూడా భేటీ కావడం జరిగింది. ప్రధానంగా కగార్ ఆపరేషన్ కగార్ సెంట్రల్ గవర్నమెంట్ ఏదైతే ఏర్పాటు చేసిందో దీనికి సంబంధించి నక్సల్ నిర్మూలన అంశానికి సంబంధించిన కగార్ విషయంలో చాలా ఆందోళన వ్యక్తమవుతున్న పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం అయితే దీనికి సంబంధించి వామపక్ష పార్టీలు కానీ అదేవిధంగా కొంతమంది సంఘ కొంత సంఘాలకు సంబంధించిన నేతలంతా కూడా నిన్న సీఎం రేవంత్ రెడ్డితో కూడా ప్రత్యేకంగా భేటీ కావడం జరిగింది. మానవ హక్కుల సంఘాలకు సంబంధించి అంతా కూడా భేటీ అయ్యి ప్రధానంగా సెంట్రల్ గవర్నమెంట్ చేస్తున్న ఈ చర్య వల్ల చాలా మంది ప్రాణాలు కోల్పోతున్న పరిస్థితి ఉంది. ముఖ్యంగా వారితో చర్చలు జరపాలని చెప్పేసి కూడా డిమాండ్ వ్యక్తం అవుతున్న పరిస్థితి ఉంది. అయితే దీనికి సంబంధించి కూడా ఇప్పటివరకు ఏం అసలు గతంలో రాష్ట్ర ప్రభుత్వం కూడా నక్సల్స్ తోటి చర్చలు జరిపింది కాబట్టి అప్పుడు ఏం జరిగింది, దానికి సంబంధించి అప్పుడు హోంమంత్రిగా జానారెడ్డి దీన్ని ఏ విధంగా డీల్ చేశారు, ఏ విధంగా ముందుకు తీసుకెళ్లారు అనే దానికి సంబంధించి కూడా ఆయనకు అనుభవం ఉంది కాబట్టి ఆయనకే ఈ బాధ్యతలు అప్పగించాలని చెప్పేసి నిన్న సీఎం రేవంత్ రెడ్డి భావించారు. అందులో భాగంగానే ఈరోజు ప్రత్యేకంగా ఆయన నివాసానికి వచ్చి కూడా భేటీ కావడం జరిగింది. కే కేశవరావు అప్పుడు పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నారు కాబట్టి అతను కూడా పిలిపించారు. ఇప్పుడు ప్రజెంట్ ఆయన సలహాదారు, ప్రభుత్వ సలహాదారుగా ఉన్నారు. సో కే కేశవరావుతో పాటు జానారెడ్డి తోటి సీఎం రేవంత్ రెడ్డి ప్రత్యేకంగా భేటీ కావడం జరిగింది. అయితే ఈ ఆపరేషన్ కగార్ ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ నక్సల్ నిర్మూలన దేశంగా చేస్తామని చెప్పేసి కేంద్రం ప్రకటించి అమిత్ షా దీనికి సంబంధించి కూడా చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. దాదాపు ఒక కర్రెగుట్టలకు సంబంధించి ఒక ఐదారు రోజుల నుంచి కూడా దాదాపు పది పన్నెండు వేలకు సంబంధించిన బలగాలు, కేంద్ర బలగాలు అంతా కూడా మోహరించి అక్కడ దానికి సంబంధించి కూడా బలగాలు బలగాలను అంతా కూడా మోహరించి అక్కడ చేస్తున్న నేపథ్యంలో దీన్ని ఏ విధంగానైనా సామాజిక రుగ్మతగా చూడాల్సి ఉంటుంది కాబట్టి దీన్ని పూర్తిగా నక్సల్ నిర్మూలన చేసినట్లయితే అక్కడ అసలు నక్సల్ మూలం ఏంటి అనేది దానికి సంబంధించి కూడా కనుక్కొని దాన్ని పరిష్కార దిశగా చేయాలి తప్ప పూర్తిగా వారిని నిర్మూలించడం, వారిని పట్టుబెట్టడం అనేది సమస్యకు పరిష్కారం కాదని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది.
Okay right. Okay
కాబట్టి దీన్ని దాన్ని బాధ్యతగా తీసుకొని ఏ విధంగా ముందుకెళ్ళాలి, కేంద్రంతో చర్చలు జరపాలా ఏంటి అనేది కూడా డిస్కషన్ చేస్తున్నారు.
okay.
అప్పట్లో కేంద్రంకి సంబంధించి కేంద్ర హోంమంత్రిగా పనిచేసిన చిదంబరం తోటి కూడా ఫోన్లో మాట్లాడడం జరిగింది. ఫోన్లో మాట్లాడి వారి అభిప్రాయాలు దిగ్విజయ్ సింగ్ కానీ వారితోటి కూడా అభిప్రాయాలు కూడా తీసుకొని ఏ విధంగా ముందుకెళ్లారు, అప్పుడు కేంద్రం కానీ పాత్ర.